నమస్కారం అండి, నేను Dr Movva Srinivas మాట్లాడుతున్నాను. ఇవాళ మనం డిజిటల్ యుగంలో ఉన్నాం. ఈ సోషల్ మీడియా యుగంలో అందరికీ తలెత్తే ప్రశ్న ఏంటంటే, సోషల్ మీడియా అది ఒక కామని పిశాచమా లేదా అపర సరస్వత? ఈ క్వశ్చను ఎస్పెషల్లీ పిల్లల తండ్రులకు, పిల్లల తల్లులకు కామ్ కామన్గా వచ్చేటటువంటి ప్రశ్న. ఎందువల్ల వాళ్ళు కామన్గా వచ్చి డాక్టర్ దగ్గర వాళ్ళు కంప్లైంట్ చేసేదంటే, పిల్లల మీద ఎప్పుడూ ఫోన్ పట్టుకునే కూర్చుని ఉంటాడండి మా అబ్బాయి, మా అమ్మాయి. సో లేదా ఈ మధ్యకాలంలో పెద్దవాళ్ళ మీద కూడా ఇలాగే కామెంట్లు చేయడం జరుగుతుంది. సో ఎప్పుడు ఫోన్ పట్టుకునే కూర్చుని ఉంటారు వాళ్ళు. సో మాతో సోషల్ ఇంటరాక్షన్ అనేది తగ్గిపోయింది అనేటటువంటిది. చిన్న ఎగ్జాంపుల్ ఇస్తాను దీనికి. నేపాల్లో ఉన్న గవర్నమెంట్ మీద చాలా ఎక్కువగా సోషల్ మీడియాలో కారణాలు ఏవైనా కానివ్వచ్చు, సోషల్ మీడియాలో నెగిటివ్గా కామెంట్స్ రావడం మొదలుపెట్టాయి. ఎవరైతే మినిస్టర్లు ఉన్నారో వాళ్ళ పిల్లలు విలాసవంతమైన జీవితం గడుపుతున్నారు, వాళ్ళు అమెరికాలో చదువుతున్నారు, వాళ్ళు వాళ్ళు పెట్టే పోస్టులని ఎగ్జాంపుల్స్గా చూపించి ఇలా నెగిటివ్గా రావడం మొదలైంది. సో అది సడన్గా ఎక్కువగా దాన్ని జనాలు చూడటం, వైరల్ అంటారు చూసారా, సో అట్లా ఎక్కువగా చూడటం మొదలుపెట్టేసరికి గవర్నమెంట్ ఏం చేసింది, మనకు మన మీద వీళ్ళు చెడు ఎక్కువగా పెరిగిపోతుంది, ఈ వీడియోలు బాగా చూస్తున్నారని సోషల్ మీడియా అంతా కూడా ఆ వెబ్సైట్లని కంట్రీలో బ్యాన్ చేశారు. వాళ్ళు బ్యాన్ చేయడంతో ఏమైంది, యువత అంతా కూడా తిరగబడి గవర్నమెంట్నే దింపేశారు. దీన్ని బట్టి మనకేం అర్థమవుతుందంటే, సోషల్ మీడియాని ఇది మన వాళ్ళు మన దేశంలో ఇది ఎట్లా హ్యాండిల్ చేయాలని ముందే పసిగట్టేశారు. సోషల్ మీడియాని బ్యాన్ చేయడం కాదు, సోషల్ మీడియాని కంట్రోల్ చేయడం అనేది ఎవడి వల్ల కాదు. సోషల్ మీడియాని ఎలాగా దాన్ని మ్యానిపులేట్ చేయాలి, దానిలో మంచి మంచి ఎలా ప్రవేశపెట్టాలి మన మీద మనకి అనేటటువంటిది ద్వారా మనుషుల్ని మ్యానిపులేట్ చేయొచ్చని ప్రస్తుత మన గవర్నమెంట్కి తెలుసు. అది తెలియక పాపం నేపాల్లో గవర్నమెంట్ వాళ్ళు కూలిపోయింది. ఇది ఎందుకు చెప్తున్నానంటే, పంతొమ్మిది ఫిబ్రవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్, ఇప్పుడు కాదు ఒక ఆరు నెలల క్రితము పంతొమ్మిదో ఫిబ్రవరి తారీఖున Journal of Medical Internet Research అనేటటువంటి జర్నల్లో జేఎంఐఆర్ డాట్ ఆర్గ్ అనేటటువంటి ఒక వెబ్సైట్లో ఒక స్టడీ ప్రచురించడం జరిగింది. ఎవరు ప్రచురించారు? షెంగ్డెంగ్ నాషీన్ అనేటటువంటి ఇద్దరు చైనా వ్యక్తులు. కానీ వాళ్ళు స్టడీ చేసింది అమెరికన్ పాపులేషన్, అమెరికన్ డేటాబేస్ని వాళ్ళు స్టడీ చేశారు. సో వాళ్ళు ఏం చేశారు, ఎనిమిది వేల ఎనిమిది ఒక వంద ఎనభై తొమ్మిది మంది, నియర్లీ ఎనిమిది వేల రెండు వందల మంది పేషెంట్లని, వాళ్ళు ఎవరు, అరవై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళు. వీళ్ళు ఓల్డేజ్ హోమ్స్లోనో రికవరీ హోమ్స్లోనో ఇట్లాంటి ముఖ్యంగా ఓల్డేజ్ హోమ్స్లో రిటైర్ పోస్ట్ రిటైర్మెంట్ ఉన్న ఒక ఎనిమిది వేల రెండు వందల మంది వ్యక్తుల్ని ఈ చైనీస్ వాళ్ళు వాళ్ళ మెడికల్ డేటాని స్టడీ చేశారు. వాళ్ళు ఎందుకు స్టడీ చేశారు, వీళ్ళలో ఒక నాలుగు వేల మందికి వాళ్ళ మానసిక స్థితి ఎలా ఉంది, ఇంకొక నాలుగు వేల ఈ నాలుగు వేల మందికి ఏంటంటే వాళ్ళు ట్రీట్ ట్రీట్మెంట్లు కంటిన్యూ చేశారు. దానిలో సగం మందికి ఇంకొక నాలుగు వేల ఒక మందికి సోషల్ మీడియా ఇవ్వడం స్టార్ట్ చేశారు. ఏం సోషల్ మీడియా? మామూలుగా ఉన్నటువంటి ట్విట్టరు, ఫేస్బుక్, యూట్యూబు, లేకపోతే వాట్సాప్లు, ఇట్లాంటి వాటిల్లో ఇవ్వడం ద్వారా వాళ్ళ మానసిక స్థితి ఎట్లాగున్నది, నాలుగు వేల మంది సోషల్ మీడియా లేని నాలుగు వేల మందిలో ఎట్లా ఉన్నది, ఈ రెండు కంపేర్ చేసి చూశారన్నమాట. చూడగా వాళ్ళకి ఏం తెలిసింది, ఎవరికైతే సోషల్ మీడియా మనం ఇచ్చామో వాళ్ళలో మానసిక స్థితి ఇంప్రూవ్మెంట్ వచ్చింది వాళ్ళకి. సో వాళ్ళ జీవితం మీద ఇంకా ఇంట్రెస్ట్ వచ్చింది. ఒక నిరాశ నిస్పృహలో ఉన్నటువంటి జీవితాన్ని నుంచి వాళ్ళకి జీవితం మీద ఇంట్రెస్ట్ రావడం, సో వాళ్ళకి ఇంకా నేను ఎక్సర్సైజ్ చేస్తాను, నేను ఇంకా హెల్తీగా మారాలి, నా హెల్త్ని బాగా చూసుకోవాలి, మందుల మీద ఇంట్రెస్ట్ రావడం, Health మీద ఇంట్రెస్ట్ రావడం జరిగింది. ఎవరికైతే లేదో వాళ్ళలో యథా యథాప్రకారం నైరాస్యం, నిస్పృహ దీంట్లో వాళ్ళు కంటిన్యూ అవ్వడం జరుగుతుంది. మిడిల్ ఏజ్ వాళ్ళు జనరల్గా ఎవరికైతే పిల్లల తల్లులు కానివ్వండి, అలాగే పెద్దవాళ్ళు తెలుసుకోవాల్సిన ఏంటంటే సోషల్ మీడియా అనేది కొత్త నిత్య సత్యము. This is a new reality. దానిలో మనం మంచి చూడటం ద్వారా వాళ్ళకి, పెద్దవాళ్ళకి, మనం పెద్దవాళ్ళు యూత్ వదిలేద్దాం, మీరు ఎలాగో చూస్తున్నారు, పెద్దవాళ్ళకి వాళ్ళకి జీవితం మీద వాళ్ళ పాత జ్ఞాపకాలు, పాత ఫ్రెండ్స్తో కనెక్ట్ అవ్వడము, పాత జ్ఞాపకాలు వాళ్ళకి తిరిగి వాళ్ళు తిరిగి తోడుకుని మాట్లాడుకోవడం, ఇట్లాంటి వాటి వల్ల వాళ్ళకి వాళ్ళకి మానసిక స్థితి ఇంప్రూవ్మెంట్ వస్తుంది, జీవితం మీద ఇంట్రెస్ట్ వస్తుంది బేసికలీ. సో దీన్ని ఏమంటారంటే డిజిటల్ లిటరసీ అంటారు. ఇప్పుడు ఎక్కువ మంది పెద్దవాళ్ళు చూడండి, ఈ ఫోన్లు నేను చూడటం నా వల్ల కావట్లేదండి, మెసేజ్ వచ్చింది, లేకపోతే నేను ఏదో వరకు పంపాలి, అరే మనవాడిని పిలిచి ఎవరెవరు కొంచెం చేసి పెట్టారు, వాడని బిజీగా ఉంటాడు, పిల్లలు బిజీగా ఉంటారు, నేను చేయలేకపోతున్నానండి, డబ్బులు పంపించాలట ఫోన్లో ఎవరికో, నా వల్ల కావట్లేదండి. ఇట్లాంటివి నేర్చుకుంటే వాళ్ళకి జీవితం ఈజీ అవ్వటం కాకుండా ఇంట్రెస్ట్ కూడా కలుగుతుంది. సో డిజిటల్ లిటరసీ అనేది, సో ఇంటర్నెట్ వాడటం ఎట్లా, ఫేస్బుక్ వాడటం ఎట్లా, మనకు కావాల్సిన ఫేస్బుక్లో చూడటం ఎట్లా, యూట్యూబ్లో మనకి నచ్చినవి వెతుక్కోవడం ఎట్లా. ఎందుకంటే ఇప్పుడు ఇన్ఫర్మేషన్ ఓవర్లోడ్ అయిపోయింది. మనకు అవసరమైనవి ఇన్ఫర్మేషన్ ఒకటి అడిగితే మనకి పది పదిహేను ఆప్షన్స్ వస్తున్నాయి. వీటిల్లో మనకు అవసరమైనది తెలుసుకోవడం ఎట్లా, మన Health విషయాలు ఉన్నాయి, మన Health విషయాల గురించి ఇంకా తెలుసుకోవాలనుకుంటే గూగుల్ కాకుండా ఇంకేమన్నా ఉన్నాయా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉన్నట్టు ఉన్నాయి, జెమినీ, గ్రాక్ ఇట్లాంటి కొన్ని ఉన్నాయి, చాట్ జీపీటీ, ఇట్లాంటి వాటిని వాడటం ఎట్లా, వాటిలో మనకు కావాల్సిన డేటా ఫీడ్ చేయడం ఎట్లా, ఇట్లాంటివి తెలుసుకోవడం ద్వారా మన Health గురించి మనకి ఇంకా బాగా తెలుస్తుంది. ఈ డిజిటల్ లిటరసీ పెంచుకోవడం అనేది ఎస్పెషల్లీ అరవై ఐదు వయసు దాటిన వాళ్ళలో ఎంతో ముఖ్యము అని చెప్పి ఈ స్టడీ చెప్తోంది. అది కొత్త రియాలిటీ. ఇంటర్నెట్ వాడటం అనేది నేర్చుకుని తీరాలి. తీరడం ద్వారా వాళ్ళకి జీవితం ఇంకా ఈజీ అవడమే కాకుండా వాళ్ళకి ఇంట్రెస్ట్ పుడు పుడుతోంది వాళ్ళకి అని చెప్పేది. దీనివల్ల వచ్చే లాభాలు ఏమిటి? ఫస్ట్ మనకు కావాల్సిన వాళ్ళు ఎడ్యుకేటివ్, మనకు తెలిసి తెలియని వాటి గురించి తెలుసుకుంటున్నాం ఆరోగ్యరీత్యా, లేకపోతే కొత్త ఇంట్రెస్ట్ డెవలప్ చేసుకోవడం, కొత్త కొన్ని విషయాలు తెలుసుకోవడం, ఇది దానిలోంచి మనకి ఎడ్యుకేషన్ వస్తుంది. ఇన్ఫ్యాక్ట్ ఒక జోక్ కూడా ఉంది కదా, వాట్సాప్ యూనివర్సిటీ అని చెప్పేసి. వాట్సాప్లో అంతా చదివి తెలుసుకొని వాళ్ళు మనకు తెలుసు అనుకుంటున్నారు ఒకటి. రెండవది, పాత పరిచయాలు తిరిగి తోడడం ద్వారా వాళ్ళకి మనకి మళ్ళీ ఇంట్రెస్ట్ పుడుతోంది, మన హ్యాపీనెస్ కోషంట్ అనేది పెరుగుతోంది. మూడోది, జీవితం మీద ఇంట్రెస్ట్ పుట్టి ఎక్సర్సైజ్ చేసుకోవడము. మీరు చదువు చదవచ్చు, ఇప్పుడు అరవై ఐదేళ్ల వాళ్ళు ఎక్సర్సైజ్ చేస్తున్నారు, వీడియోస్ వస్తుంటాయి. ఫిట్ ఇంత ఫిట్గా ఉన్న డెబ్బై ఏళ్ల వాళ్ళు, లేకపోతే పాత హీరోయిన్ చూడండి, యాభై ఏళ్ల హీరోయిన్ ఆవిడ ఎంత ఫిట్గా ఉంది. ఇట్లాంటి చూడటం ద్వారా మనకి ఓహో ఇప్పుడు మనకేంటి ఎక్సర్సైజ్ చేయడం అనేది కుర్రాళ్ళు చేసుకుంటారు, నాకు ఎక్సర్సైజ్ ఏంటండి. ఇప్పుడు మొన్న ఒక ఆయన ఫోన్ చేశాడు నాకు. ఫోన్ చేస్తే మీరు వ్యాయామం చేయాలంటే ఈ వయసులో నాకు వ్యాయామం ఏంటండి అంటే, ఈ వయసులోనే కదండి మీకు వ్యాయామం కావాల్సింది. ముప్పై ఏళ్ళ వాళ్ళు ఎట్లాగూ బలంగా ఉంటారు, వాళ్ళకి ఎలాగూ వాళ్ళు ఎక్సర్సైజ్ చేస్తూనే ఉంటారు. బలం తగ్గిన వాళ్ళు ఎక్సర్సైజ్ చేయాలి, బలం తగ్గిన వాళ్ళు అరవై వాళ్ళు. సో ఇట్లాంటివి తెలుసుకోవడం ద్వారా వాళ్ళకి Health మీద వాళ్ళకి ఇంట్రెస్ట్ పుడుతుంది, వాళ్ళ అపోహలు పోతున్నాయి. సో ఫైనల్గా క్రోడీకరించి చెప్పేదల్లా నేను, సోషల్ మీడియా అనేది కొత్త రియాలిటీ, ఇది ఒక జనాలు యాక్సెప్ట్ చేసి తీరాల్సినటువంటి అంశం. దాన్ని ఎలా వాడుకోవాలి. సో పెద్దవాళ్ళు అరవై ఐదు ఏళ్ళు దాటిన వాళ్ళు కూడా ఇంటర్నెట్లో ఎలాగ మనకు కావాల్సినటువంటి కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడం ఎట్లా, మిగతా కాకుండా Health పరంగా మాట్లాడుతున్నాం ఆఫ్కోర్స్, ఇప్పుడు డబ్బులు పంపించడం, ఈమెయిల్ ఇవ్వడం ఇట్లాంటివే కాకుండా సోషల్ మీడియాని దాంట్లో మనకు కావాల్సిన విషయాలు మనం తెలుసుకుంటూ ఉండడం ఎట్లా అనేది తెలుసుకోవడం అవసరం, చాలా ముఖ్యమని ఈ స్టడీ ద్వారా మనకి తెలుస్తుంది.